ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేటువంటిది ఒక పెద్ద ఆయుధం గ్రామీణ ప్రాంత ప్రజలు తొంభై శాతం పైగా ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యం పట్ల పూర్తి విశ్వాసం చూపెడతా ఉన్నారు అర్బన్ ప్రాంత ప్రజలు ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతంలో కొత్త ఓటింగ్ పర్సంటేజ్ సగం కూడా ఉండనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ వ్యాప్తంగా దాదాపు నలభై శాతంకు ప్రాతినిధ్యం వహించేటువంటి అర్బన్ ఓటింగు రేపు జరగనున్నటువంటి దృష్ట్యా నేను అర్బన్లో ఓటు వినియోగించుకునే ప్రతి ఓటర్ను ప్రజా ప్రజాస్వామిక హక్కు అయినటువంటి ఓటు హక్కును వినియోగించుకోమని కోరుతూ ఉన్నాను గ్రామాల అభివృద్ధికి ఏ విధంగా అయితే గ్రామ ప్రాంత ప్రజలు ఓటు హక్కును వినియోగించుకొని తమ ప్రజలను ఎన్నుకుంటుండ్రో అర్బన్ ప్రాంతాల్లో కూడా అర్బన్ అభివృద్ధికి సంబంధించి ఓటు హక్కున్న ప్రతి ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనేటువంటి ఆకాంక్షను అభిప్రాయాన్ని విజ్ఞప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నాం దీనివల్ల ప్రజాస్వామ్యం ప్రకారంగా మెజారిటీ ఓట్లు వచ్చినటువంటి వాళ్ళు ఆ ప్రాంతాన్ని గల ఓటర్ మహాశైల నిర్ణయం మేరకు అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది ఓటింగ్ పర్సెంటేజే తక్కువ అందులో మళ్ళీ హాఫ్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ వచ్చిన కూడా ప్రజాప్రతినిధి కావడం వల్ల ఆ ప్రాంత అభివృద్ధికి సంబంధించి స్పష్టత ఉండలేదు కాబట్టి అర్బన్ ప్రాంతంలో జరిగేటువంటి మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్స్ రేపు జరిగేటువంటి ఎన్నికల్లో అందరూ తప్పకుండా విధిగా ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ ఓటు హక్కును వినియోగించుకోవడం రెండు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా తెలంగాణ రాష్ట్ర మంత్రిగా పంచాయత్ రాజ్ ఆయన మున్సిపల్ చట్టాలను గౌరవించే వ్యక్తిగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టణ ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి ఒక కంకణం కట్టుకోవాలి ఒక మంచి ప్రణాళికతోటి అభివృద్ధి చేస్తూ పట్టణ ప్రజల జీవన స్థితిగతులను కానీ త్రాగునీటి సౌకర్యాలకు సంబంధించి కానీ డ్రైనేజ్ శాశ్వత పరిష్కారాలకు సంబంధించి కానీ వీధి దీపాలకు సంబంధించి కానీ పార్కుల ఏర్పాటుకు సంబంధించి కానీ శానిటేషన్కి సంబంధించి ఇలా ప్రతి అంశం మీద వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి కానీ అనేక కోణాల నుంచి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది ఒక సమగ్ర ప్రణాళికతో అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతో ఉంది అందుకోసం తప్పకుండా ప్రతి పౌరుడు కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలని సందర్భంగా కోరుతూ ఉన్నాను గత రెండు సంవత్సరాలుగా ప్రజాపాలన ప్రభుత్వం పది సంవత్సరాలుగా ప్రజలు వేచి చూసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇవ్వని పరిస్థితుల్లో ఈరోజు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చినాం ఉదాహరణకు నేను హుస్నాబాద్లో ఆరు వందలు ఇల్లు ఇస్తే వడ్రంగి దగ్గరికి వెళ్తే సార్ మాకు ఇద్దరం ఇల్లు రావడం వల్ల ఏమైనా మాకు ఉపాధి దొరుకుతుందంటారు సుతారి మేస్త్రి ఇటుకబట్టి లేబర్ ఇట్లా ప్రతి ఒక్కరికి దాన్ని అనుసంధానంగా ఉపాధి దొరుకుతుంది అనేటువంటి ఒక ఆనందం కలుగుతుంది అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి విధంగానే అర్బన్ జీవితాల్లో కూడా అనేకమైనటువంటి మౌలిక సదుపాయాల మార్పుకు మారుతున్న కాలానికి అనుగుణంగా మరి చేసేటువంటి ప్రణాళికతో పోతున్న ఈ ప్రభుత్వాన్ని అభివృద్ధి అదేవిధంగా సంక్షేమం రెండు కళ్ళలాగా సంక్షేమం అంటే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులు సన్న బియ్యం రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ విచిత బస్సు ప్రయాణం మహిళలకు వడ్డీ లేని రుణాలు రైతులకు రుణమాఫీ బోనస్ రైతు భరోసాతో పాటుగా తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకు డెబ్బై వేల పైన ఉద్యోగాలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అందుకే ఈ ఎన్నికల్లో భవిష్యత్తు మూడు సంవత్సరాల పాటు ఉత్సాహంగా పనిచేయడానికి అభివృద్ధిని ఇంకా వేగవంతం చేయడానికి కాంగ్రెస్ మున్సిపల్కు పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపియమని కోరుతూ ఉన్నాం మీరు ఇచ్చే ఆశీర్చడం తెలంగాణ ప్రభుత్వానికి ఒక ఉత్సాహమైనటువంటి ప్రేరేపితమైన అంశంగా కాబోతోంది ఈ ప్రభుత్వం మీరు ఇప్పటి వరకు ఒకసారి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపించిన తర్వాత జరిగిన పార్లమెంటు సభ్యుల ఎన్నికల్లో కూడా మీరు ఎనిమిది మంది ఎంపీలను గెలిపించినారు టిఆర్ఎస్ పార్టీని మట్టి కర్పించి టీఆర్ఎస్ బీజేపీ కలవడం వల్ల ఎనిమిది బీజేపీ చేతులు గెలిచినాయి దాని తదుపరి జరిగినటువంటి ఎమ్మెల్యే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు ఇవాళ కార్యకర్తల ఎన్నికలైనటువంటి మున్సిపల్ కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి తప్పకుండా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జరిపినటువంటి ప్రభుత్వాన్ని భవిష్యత్తులో మిగిలిపోయిన జరపడానికి ఆకాంక్షించే విధంగా చేయుతనిస్తూ ఆశీర్వచనం ఇస్తూ ప్రోత్సాహాన్ని ఇస్తూ కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపించండి పట్టణ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పట్టణ ప్రజలు దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నీ కూడా పరిష్కరించే దిశలో సాక్షాత్తు మున్సిపల్ శాఖ మార్చులు కూడా మరి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి అర్బన్ డెవలప్మెంట్ అనేటువంటి ఒక ప్రైమర్ డ్యూటీని మాకు అవకాశం ఇవ్వని చెప్పి అందరం కూడా కోరుతాను ప్రతిపక్షాలు ఇలా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యంగా పట్టణ ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి ఎక్కడ కూడా ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి లేదు మా రాష్ట్రం నుంచి ఇచ్చే పన్నులతో మాకు వచ్చే వాటా తప్ప ఫెడరల్ సిస్టంలో ఉన్నటువంటి విధానం తప్ప ఈరోజు తెలంగాణ ప్రయోజనం కలిగే విధంగా ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ వివరిస్తలేదు తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు కానీ మంత్రులు కానీ అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి మంత్రులు ప్రధానమంత్రి గారిని కూడా కలిసి తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన విషయంలో ఆకాంక్షించిన కానీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించింది తెలంగాణ పట్ల వివక్షతో వ్యవహారం చేసింది తెలంగాణ ఒక నిధులు లేకుండా పూర్తిగా ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొనే విధంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం అందుకే వాళ్ళు గుణపాఠం చెప్పాలి గల్లీలో ఎలక్షన్ ఢిల్లీ ఎలక్షన్ కాదు గల్లీ ఎలక్షన్లలో కాంగ్రెస్ ఉంటేనే ఇలా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గల్లీలో ఉన్న సమస్యలు పరిష్కరించగలుగుతుంది టిఆర్ఎస్ పార్టీ అయితే పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు వాళ్ళకు పాలక ఉన్న చోట అనేక సందర్భాల్లో పూర్తిగా ఒక చెడు లైక్ కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ లాంటి దగ్గర పూర్తిగా అవినీతికి కూపంగా మార్చేసినటువంటి పరిస్థితి అందుకే అటు టీఆర్ఎస్ పార్టీకి పూర్తిగా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీతో కలిసిపోయేటటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలు అప్రమత్తమై అర్బన్ డెవలప్మెంట్ని ఆకాంక్షిస్తూ జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపేయండి అభివృద్ధి సంక్షేమము అదేవిధంగా మౌలిక సదుపాయాలు అనే ప్రధాన సూత్రతోటి మా ప్రభుత్వం ముందుకు పోతుంది అర్బన్ ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి మా బాధ్యతగా మా యొక్క కర్తవ్యాన్ని పనిచేస్తామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా I